ఏం వాడిని తల
బంగారు,
పగలగొట్టాలి వానికి.
సార్ బంగారు, సంపా సార్ బంగారు.
సౌండ్ చేసుకుంటూ అట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
ఎవరన్నా?
ఎవరు ఎక్కువ? ఆ? ఏమ్మా?
అన్నా,
ఏం, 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 ఏం? దా, దా, దా.
ఏయ్, ఏ నా కొడుకు?
ఏం? ఏయ్!
ఏయ్, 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 ఆ, కొడుకోడు.
ఏయ్!
ఏయ్, పాపని, ఏయ్, ఆడు.
ఏయ్!
ఏయ్, ఏయ్,
ఏయ్! ఏం నా దగ్గర చేస్తున్నారు?
ఏమి, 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 వాడిని ఏం లేకపోతే చంపేస్తాము ఇప్పుడు విడిచిపెట్టాము.
ఏయ్! ఏయ్! ఏయ్!
ఏ చంపడమే లేదు, ఏమే విడిచిపెట్టేదే లేదు.
ఏయ్! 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 తమాషా చేస్తున్నారు.
ఏం చెప్పు.
దగ్గరికి వచ్చి మీరు.
ఏ తమాషా చేస్తున్నారా మీరు?
ఏమి ఏమి?
ఏమి ఏమి కాదా?
ఆ, ఆ, ఆ,
అతను ఏం సంపాలని చూస్తున్నావు? అతని మీద ఏటేస్తే మీరు భూమి మీద ఉంటారు ఏందనుకుంటే ఇద్దా.
ఆ,
ఇంతవరకు ఈ మీసం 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 టచ్ చేసినోడే లేడు ఈ రెండు రాష్ట్రాల్లో.
ఆ, ఆ,
అతని మీద ఏటేయడం అంటే ఏందనుకుంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మీసం నీడని టచ్ చేసినట్లే. ఏమి ఇప్పుడు మీ పాపను పెళ్లి చేసుకున్నాడా ప్రేమించి? వేరే కులం కూడా కాదనే కదా.
ఉమ్. ఆ, ఆ, మా కులమోడు కాదనే.
అందుకే మీరు చంపాలనుకో, అందుకే కదా మీరు చంపాలనుకుంటున్నారు కదా.
ఆ, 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 అవును.
సరే, మీ కూతుర్ని తీసుకొని పోయి చంపుకోపోండి, చంపుకోపోండి.
మా కూతురు మేమెందుకు చంపుతాము? మా కూతురు మేమెందుకు చంపుతాము?
చంపుకోపోండి.
మా కూతురు మేమెందుకు చంపుతాము?
మరి ఎందుకు చంపుతారు మీరు?
ఆ? ఎవరు? మాకు తక్కువ, మా కులమోడు కాదు, మా కులమోడు కాదు.
అతన్ని ఎందుకు చంపుతారు? ఏదే మీ కులమోడు కాదు కదా, అందుకని చంపుతారా?
ఆ, మా అందుకే మా కూతురు ఎందుకు చంపుతా?
అదేదో చంపేది మీ కూతుర్ని పిలుచుకొని పోయి చంపుకోండి.
బాగా చెప్తావే.
బాగా చెప్తారే.
ఆ, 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 ఉండు, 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 ఉండు.
ఏమ్మా, మీ నాయన ఇంటికి పోతావా? పెళ్లి చేసుకుంది
మా ఆయన 50 కోట్లు వస్తే మా ఆయనదే.
ఎవరు? అదే పిలుచుకొని పోండి మళ్ళీ.
ఆ పాపను స్కూల్ కూడా పంపించలే మేము. స్కూల్ కూడా స్కూలే కట్టించాము.
ఒకానొక బిడ్డ, ఒకానొక బిడ్డ.
ఉండు, ఉండు, ఉండు. 4 కోట్లు పెట్టి స్కూల్ కట్టించిన మా పాప కోసం.
అవునా?
స్కూల్ కూడా పంపించలే.
అందుకని ఇప్పుడు ఏమి అతను ప్రేమించిందా?
ఆ,
ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. యా కులం అయితే ఏమి, యా మతం అయితే ఏమి, మాకు అర్థం కాలా.
అవన్నీ మా సంబంధం లే. మా కులమోడు కానే కాదు. రా, రా పాప, అవసరం లేదు.
చంపుకోపోండి అయితే చంపుకుంటారా?
ఆ, మేమెందుకు చంపుకుంటాము?
బాబాయ్, బాబాయ్, నేను రాను బాబాయ్.
మళ్ళీ మళ్ళీ
మేమెందుకు చంపుకుంటాము?
ఉండ చేదే కిరాణా.
బాబాయ్, నేను రాను.
ఆ,
ఇక్కడ ఇక్కడ మీరు ఇద్దరు రండి, ఇద్దరు రండి.
ఆ,
కాదమ్మా, పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు మీరు ఇద్దరు?
2 రోజులైంది సార్.
2 రోజులు. అది నీ వయసు ఎంత?
19.
నీ వయసు 19. నీ వయసు
అవును.
23 అన్నా, 23 అన్నా.
23. నీ వయసు 19.
ఉన్నా.
నీ వయసు 23.
కా-
పిల్లలు ఏదో మేజర్లు అయినారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఏ కులం అయితే ఏమి, ఏ మతం అయితే ఏమి, అంతేగాని మన కులవాడు కాదని మీరు నరుకుతారా?
నువ్వు నువ్వు
సరే నరుకుతారు అనుకో. నరికిన తర్వాత మీ పాప ఏమైతుంది? భర్త లేకుండా వితంతం అవుతుందా? అదే కాదు, మీరు ముగ్గురు అన్నదమ్ములు కదా, మీరు ముగ్గురు కూడా యావజ్జీవ కారాగార శిక్ష పడవచ్చు, లేదంటే ఉరి శిక్ష కూడా పడుతుంది మీ ముగ్గురికి. ఏ చట్టాలు లేవనుకుంటున్నారా? లేదా కోట్లు కోట్లు ఉన్నాయిలే మేము ఏం చేసినా సరిపోతుంది అనుకుంటున్నారా?
సరే సరే సరే.
ఏ మాలాంటి పెద్ద మనుషులు లేరా? న్యాయం కోసం, ధర్మం కోసం, పేదల కోసం, పేదలు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరా? ఎట్లా వణుకుతున్నారు చూడే పిల్లోడు, గడ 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 వణుకుతున్నారు. ఎట్లా చంపబుద్ధి అయితేనే ఆ పిల్లోడిని? మీ కూతురు చంపుకోమంటే మీ కూతుర్ని మేమెందుకు చంపుకుంటాం, వాళ్ళని చంపుతామని కూస్తారు. మీరు తమాషా చేస్తారు.
అవును.
ఇప్పటికైనా సరే మీ కూతురు పిలుచుకొని చంపుకుంటారో చంపుకోండి మళ్ళా.
రా పాప, రా.
ఆ?
రండి.
వస్తుందా?
రా పాప, రా పాప.
రామ్మా.
ఏయ్, బలవంతంగా పిలుచుకొని పోతాను.
రామ్మా. రామ్మా.
రానంటుంది ఆ పాప.
రాజాని వదిలి రాను డాడీ.
పోడే.
రామ్మా.
ఏయ్, కాపురం చేస్తా, రాజాతోనే చేస్తారంట.
ఇదో. నాకు 50 కోట్లు, 50 కోట్లు ఒక చిన్న గోము కూడా నువ్వు నా ఎంట రాకపోతే.
నాకు వద్దు డాడీ, వద్దు.
ఏయ్, ప్రసాద్
కూడా
నా
నువ్వేం
రామ్మా,
రాజానే కావాలి.
రానంటుంది ఏంది? ఏం నువ్వేం
రామ్మా,
పాపా రా.
యాభై
రామ్మా.
నా రాజానే కావాలి.
ఏంది మీ పడు, ఏంది మీ అంత దుబాయ్ రానంటుంది కదా నీ కూతురు. మళ్ళీ ఏంది 50 కోట్లు ఉన్నాయి కదా, అబ్బాయి సిల్గా కూడా డబ్బే వద్దని అంటుంది కదా. మరి ఏంది మీ కథ అంత గన్నకరాలు చేస్తాను, నేను తమా చేస్తాను, మర్యాద ఇస్తానంటే ఏమంతా నా నీడను కూడా ఎవడు తాకలేడు రెండు రాష్ట్రాలు తమా చేస్తాను.
సరే ఇదో నువ్వు రాకపోతే నువ్వు సచ్చినట్లే మామ. నువ్వు సచ్చినట్లే.
అంతే అంతే అంతే.
ఆ,
నువ్వు రాకపోతే నువ్వు సచ్చినట్లే. నువ్వు రాకపోతే సచ్చినట్లే.
వా, ఆ.
రండి రండి రండి.
పన్న పన్న
కూతురు చంపుకోరంట, పాపం పిల్లోని చంపుతారంట. నా తమ్ముడు కూర్చో. కాదమ్మా, భయం పెట్టారులే వాళ్ళకి. కాదు, మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎప్పుడు మొదలైందమ్మా?
8వ క్లాస్లో నేను చదువుకునేటప్పుడే లవ్ చేశాను.
ఆ ఎన్నో తరగతి చదువుతున్నప్పుడు?
9 అన్నా.
తొమ్మిదా?
9.
నువ్వు ఎనిమిదో తరగతి, ఆ తొమ్మిదో తరగతిలో ఉన్నప్పుడా?
9.
ఏం చదువుకున్నారమ్మా? ఇప్పుడు నువ్వేం చదివినావు?
నాది ఇంటర్ అయిపోయింది అంకుల్. 4 సబ్జెక్టులు ఉన్నాయి.
మళ్ళీ ఇంటర్ అయిపోయింది అంటున్నావు, మళ్ళీ నాలుగు సబ్జెక్టులు ఉన్నాయంటున్నావు. నీది డిగ్రీ అయిపోయిందా?
డిగ్రీ అయిపోయిందినా. 6 సబ్జెక్టులు ఉన్నాయన్నా.
మళ్ళీ డిగ్రీ అయిపోయింది అంటున్నావు, నువ్వు ఆరు సబ్జెక్టులు ఉన్నాయన్నావా?
ఆ,
అవునా? మరి ఇప్పుడు మీరు ఇంకా పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళు మీ ఫ్యామిలీ వాళ్ళు ఇంట్లోకి రానేరు, ఈ అమ్మని ఇంట్లోకి రానేరు కదా, మళ్ళీ బతకడానికి ఎట్లా డబ్బులు?
రాని.
సార్, నా దగ్గర ఇది ఉంది.
బంగారు చైన్ ఉందా?
ఇది 4 తులాలు ఉంది.
ఎన్ని తులాలు?
అమ్మేసి 3 లక్షలు వస్తుంది.
ఎంత వస్తుంది అమ్మితే? అవునవునులే.
మేమిద్దరు ఎట్లయినా బతికేస్తాము.
బతికేస్తా.
అవునా?
తర్వాత నేను ఒక ఉద్యోగం చేస్తా, తను ఒక ఉద్యోగం చేస్తాడు.
ఇదే ఈ డబ్బులు అయిన తర్వాత నువ్వు ఉద్యోగం చేస్తావు, ఆయన ఉద్యోగం చేస్తారు. నువ్వు ఇంటర్ నాలుగు సబ్జెక్ట్ ఫెయిల్ అయినావు, ఆ పోటుగాడు ఎన్ని
అంత లోపల ఎత్తుక్కుంటాము.
డిగ్రీ.
సబ్జెక్టులు? డిగ్రీ ఐదు సబ్జెక్ట్ ఫెయిల్ అయినాడా? ఓ పని చేయండి అమ్మా, ఈ డబ్బులు అయిన తర్వాత మంచి మంచి ఎంటెక్, బీటెక్లు, ఎంబీఏ చదివిన వాళ్ళకే ఉద్యోగాలు లేవు. ఈ ఎట్లో గట్ల 3 నెలలు గడపండి, డబ్బులు అయిపోతాయి కదా. నువ్వేం చేస్తావంటే ఇంటి ఇంటికి పోయి ఇది కసువు కొట్టుకో, అది ఇంటి పని వంట పని, పని మనిషిగా నువ్వు పో. నువ్వేం చేస్తావంటే రైల్వే స్టేషన్లోను బస్ స్టాండ్ హమాలీ పని చేయి, నెత్తి మీద పెట్టుకుంటే రోజంతా కష్టపడితే 300 400 వస్తాయి. పోండి కాపురం చేసుకోపోండి, పోండి పోండి పోండి.
వస్తామన్నా. దా బంగారు.
కా తమ్ముడు కాదు, ఈ పాప చూస్తే ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు ప్రేమ పుట్టిందంట, ఆ పిల్లోని అయిపోయితే తొమ్మిదో తరగతి అంట, ఈ అమ్మ ఇంటర్ ఫెయిల్ అయిందంట, డిగ్రీ ఫెయిల్ వాడైనాడు పనికి మాలినోడు.
అవునా? ఆ! అదే. అదే.
జన్మనిచ్చిన తల్లిదండ్రులు చదువుకోనని స్కూల్కి కాలేజీలు పంపిస్తే చదవడం మానేసి ప్రేమ దోమ అనుకుంటా పెళ్ళిళ్ళు చేసుకొని ఆవేశంలో కూడా తల్లిదండ్రులు పాపం కాయ కష్టం చేసింటారు, కొట్టడే సంపేది చేస్తారు.
అవునా? ఆ! చేసిండారు అది. అది.
ఆవేశంలో తీసుకుంటే వాళ్ళు జైలుకి పోతారా, వీళ్ళు చచ్చిపోతారా?
జైలుకి పోతావు. హ్మ్.
ఇదంతా అవసరమా చూడి.
అదే కదా!
బుద్ధిగా చదువుకునే వయసులో చదువుకోవాలి, పెళ్లి చేసుకునే వయసులో పెళ్లి చేసుకోవాలి.
చేసుకోవాలి.
మంచి ఉద్యోగం వచ్చిన తర్వాత యా కులమూలు చేసుకోవాలి, ఎవరేమంటాయా?
ఉద్యోగం చేసుకునే
సమాజంలో. అదే పనికి మాలిన గ్రూప్ 1 ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ అంటే వాళ్ళు చంపేకొస్తారా?
ఎందుకు వస్తారు?
కాళ్ళు కడుగుతారు.
ఆ, ఆ,
రాలుడు రాలుడు రాలుడు, యా కులం అయితే ఏమి, యా మతం అయితే ఏమి అంటారనమాట.
అదే.
పని పాట లేకుండా ఉన్నప్పుడు అన్నీ అడ్డొస్తాయి, కులాలు మతాలు అన్నీ అడ్డొస్తాయి. అయినాలే వాళ్ళకైతే భయం పెట్టిపోయినా వీళ్ళ జోలికి ఇంక రానే రారు.
అవునా?
అది మన పవర్ ఏదో వాళ్ళకి చూపించను కాదా?
బాగా చేసినావునా?
ఇంతవరకు మన మీసాన్ని టచ్ చేసిన లేడు రెండు రాష్ట్రాల్లో.
లేదు లేదు, అవునా?
మీసం కాదా, మీసం నీడను కూడా ఎవరు టచ్ చేసిన వాళ్ళు.
ఆ, అవు.
పదం ఆకలి అయిపోయింది, ఇంటికి పోయి ఈరోజు ఆదివారం కదా, రాగి ముద్ద నాటుకోడి చేసినారు, తిందాం, ఆకలి అయిపోయింది.
పోదాం పద. అవునా? పోనా.
రా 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 రా.
పాప ఎంత అధ్వానం చేసి పెడుతుందప్పా పాప.
బాధపడదు, బాధపడదు, బాధపడదు,
ఏం చేసేది చెప్పప్పా. ఉండేది ఒక బిడ్డ 10 సంవత్సరాలకు పుట్టిందని నేను ఎంతో ఆస్తో ఆ పాపకు నిన్న ఆస్తంతా నేను ముఖం పెట్టంటే అంత 50 కోట్ల ఆస్తి ఎవరికి అలా ఒకనొక బిడ్డ ఏం చేసేది? ఏం కదా
బాధపడదు, బాధపడదు,
నా
నాకైతే అర్థమే
బాధపడదు, బాధపడదు అన్న.
ఏం చేయాలో ఏం లేదు, అర్థమే కాదప్పా. నా బిడ్డను అధ్వానంగా వాడెవడో, వాడు కులమేదో, వాడెవరో వాడెవడో ఏమో తెలియకోకుండా 19 ఏళ్ళు అయిన తర్వాత వాళ్ళ అమ్మని నన్ను అందరిని విడిచిపెట్టి వాడింటికి పోతుంది.
బాధపడదు, బాధపడదు,
నేనేం చేసేదప్పా? నేనుండి వేస్టప్పా, నేను సచ్చేది వేరు అనుకుంటానప్పా.
వద్దు, బాధపడదు నన్ను,
నేను ఏం చేయాలప్పా, ఏం చేయాలప్పా?
నా నువ్వు
బాధపడదు, బాధపడదు,
నా నా నా, నువ్వు బాధపడద్దు, బాధపడద్దు,
బాధపడదు,
తొందర తొందర పడద్దు, నువ్వు బాధపడద్దు.
బాధపడదు, బాధపడదు, మేమున్నాం కదా, బాధపడదు,
అధ్వానంగా వెళ్ళిపోయిందప్పా నా బిడ్డ. వాడు ఏం చేయాలప్పా, నేనేం చేయాల అర్థమే కాకుండా తమ్ముడు.
బాధపడదన్నా,
ఏం చేయాలి
నా
బాధపడదన్నా, బాధపడదు,
చెప్పండి,
నా ఏదో ఒకటి చేస్తాము. అది
ఏదో ఒకటి చేయండి అప్పా.
వాడిని ఏమైనా చెయ్యాలంటే ఆ పెద్ద మనిషి అండదండలు ఉన్నాయి. పెద్ద మనిషిని ఏదో ఒకటి గతి పట్టిస్తాము. తర్వాత ఏం చేయాలో చూస్తాము.
బాధపడదన్నా. నువ్వు వాడిని పెద్ద మనిషి గారిని కూడా నరికి చంపేస్తా, విడిచిపెట్టేది ఏముండదు. వాడిని కూడా, వాడిని చంపేదే.
ఏం చేస్తా?
నువ్వేమి ఇష్టం. మళ్ళీ మన పాపని మనం ఇంటికి తెచ్చుకొని అమెరికా సంబంధం చూసి పెళ్లి చేసి బాధ్యత నాదే. నువ్వేం దిగులు పెట్టుకోదు. రా, నువ్వు ఇంటికి పోదారా, రా.